మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. మొదటికి ప్రాంతానికి నడిపిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఇవ్వబడిన కొద్ది సమయంలో రండి దేవుని వాక్యాన్ని విందాం. ప్రతిరోజు కూడా అనుదిన మన్నా ద్వారా కలుసుకోవడం, దేవుని వాక్యాన్ని పంచుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలు భాగస్తులు కండి. రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రూతు గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనం. మోయాబురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవరి కటాక్షము పొందగలనో వాని వెనక పరిగె నేరుకుందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. చదవబడిన వాక్యములో బైబిల్ గ్రంథములో 66 పుస్తకాలు ఉన్నాయి. అందులో 2 పుస్తకాలు స్త్రీల పేర్ల మీద ఉండడం గొప్ప విశేషం. అందులో ఒక మొదటి పుస్తకం రూతు, రెండవ పుస్తకం ఎస్తేరు. రూతు పుస్తకం 4 అధ్యాయాలు మరణముతో మొదలయ్యి జననముతో ముగించబడ్డం, దుఃఖముతో మొదలయ్యి ఆనందముతో ముగించబడ్డం, విధవరాలుగా మొదలయ్యి ఆ యొక్క సౌభాగ్యరాలుగా ముగించబడ్డం. ఇలాగా మనము ఈ గ్రంథాన్ని గురించి తెలుసు. మీ అందరికీ చెప్పాలంటే నయోమి యొక్క భర్త ఇజ్రాయేలు దేశములో అనగా బెత్లెహేములో కరువు ఉందేమో, వస్తుందేమో మన దాకా, చాలామంది చెప్పుకుంటున్నారు, మన దాకా రాకపోయినా ముందు జాగ్రత్త పడదామని మోయాబు దేశానికి తన ఇద్దరు కొడుకుని తీసుకొని వెళ్తారు. అక్కడే పెద్దవాడికి వివాహము, చిన్నవాడికి వివాహం చేస్తే నయోమి యొక్క భర్త చనిపోతాడు. అలాగే పెద్ద కొడుకు చనిపోతాడు, చిన్న కొడుకు చనిపోతాడు. ఆ ఇంట్లో ముగ్గురు విధవరాలు ఉన్నారు. నయోమి అత్త ఆ ఇద్దరు కోడల్ని పెట్టుకొని కొంతకాలం గడిపిన తర్వాత తన వల్ల కాలేదు. తను ఒక మాట వింది, ఏంటంటే బెత్లెహేములో దేవుడు మళ్ళీ దీవించడం మొదలెట్టాడని. వెంటనే ఇద్దరు కోడల్ని పిలిచి, అమ్మ నాకు ఇంకా పిల్లలు లేరు, కాబట్టి మీరు ఇంకా యవన ప్రాయంలోనే ఉన్నారు, మిమ్మల్ని ఇలా విడిచిపెట్టడం మంచిది కాదు, ఇద్దరు వెళ్ళి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే వారు మళ్ళీ పెళ్లి చేస్తారు, కాబట్టి మీరైనా సంతోషంగా ఉండండి, నేను బెత్లెహేముకి వెళ్ళిపోతాను అని చెప్పింది. అలాగే అత్తయ్య అని పెద్ద కోడలు ఓర్పా ముద్దు పెట్టుకొని ఆ యొక్క వెళ్ళిపోవడం మనం చూస్తూ ఉంటాం.
అయితే చిన్న కోడలు మట్టుగా కౌగులించుకొని, అత్త నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు నేను ఒకచోట మరణించాలి, మరణమే వేరు చేయాలి కానీ ఇలా వేరవ్వకూడదు అత్త అని చెప్పి తన అత్తను బతిమలాడుకుంటూనే ఇక బెత్లెహేములకు రావడం మనం చూస్తాం. అయితే నయోమి తన ఇంటిని శుభ్రపరచుకొని, మనం తింటాకి తిండి ఎలాగా, వంటాకి ఇల్లు అయితే ఉంది కానీ తింటాకి తిండి లేదన్నప్పుడు బైబిల్ గ్రంథంలో మాట రాయబడుతుంది. అదేంటంటే ఇశ్రాయేలీల దేవుడు ఒక మాట లేవీకాండం 19వ అధ్యాయం 9, 10, 12 వచనాల్లో, ఎవరైనా సరే పేదవాళ్ళు, లేని గలవాళ్ళు, విధవరాలు ఇలాగ ఎవరైనా ఉంటే పొలాల్లో కొంత ధాన్యము, పేరు ఆ యొక్క పరిగే ఇలాంటి ఏరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను వస్తా వస్తా చూశాను, ఒక ఆయన పొలంలో పంట కోస్తున్నారు, అక్కడ ఖచ్చితంగా మళ్ళాంటి వారికి పరిగి ఉంటుంది అని చెప్పి పరిగేరుకుంటాను అని చెప్తే నయోమి అత్త చెప్తున్న ఒక శ్రేష్టమైన మాట. రూతు అంటుంది, నేను పొలంలోనికి పోయి ఎవని కటాక్షం పొందగలను వాని వెనక పరిగేరుకుందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. ఈరోజు మన అంశం పరిగె. పరిగె ఒక కుటుంబాన్ని పోషిస్తుంది. పరిగె దేవుని వాక్యానికి సాదృశ్యం. రూతు వధువు సంఘానికి సాదృశ్యం, లేదా రూతు వధువుకి, సంఘం పొలానికి, నయోమి అత్త దేవునికి సాదృశ్యం. గమనించిన ప్రియమైన దేవుని బిడ్డారా, పంటలోని పరిగే మిగిలిపోవడం, వదిలిపెట్టడం, విడిచిపెట్టడం వంటి అనుభవాలను చూపిస్తూ ఇది మనుషుల యొక్క ఆసరా. ఒక విశ్వాసంతో పోలుస్తాము, ఒక ఆత్మీయుడు ఉండవలసిన, పొందుకోవలసిన ఒక శ్రేష్టమైనది అని చెప్పుకుంటే బాగుంటుంది. దీన్ని ఒక దానికి పోల్చేదానికంటే ప్రతి విశ్వాసి పొందుకోగలిగిన ఒక శ్రేష్టమైనది. అది ఒక కుటుంబాన్ని కడుపు నింపుతున్నట్లు, కుటుంబాన్ని పోషిస్తున్నట్లు, ఒక కుటుంబాన్ని అవసరాలు తీరుస్తున్నట్లు క్రైస్తవ జీవితంలో పరిగ అనేది ఒక ఆత్మ సంబంధమైనది అనే విషయాన్ని మనం గమనించాలి. నేను వెళ్తానత్తయ్య అంటే దేవునికి సాదృశ్యమైన నయోమి అంటుంది, వెళ్ళమ్మ పరిగేరుకో. బైబిల్ గ్రంథంలో పరిగేరుకోవడం దేని చూపిస్తుంది అని అంటే ఇక్కడే రాయబడింది, మొట్టమొదటిగా కటాక్షం పొందడం. అంటే ఒక వ్యక్తి ఆత్మీయస్థితిలో రావాలి అంటే దేవుని చేత కటాక్షం పొందాలి. దేవుని కటాక్షం లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమీ సంపాదించుకోలేం. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, దేవుని కటాక్షాన్ని అతడు పొందాను అనే మాట చెప్పడం చాలా శ్రేష్టం అనిపిస్తుంది. ఈరోజు మన జీవితంలో ఎందుకు దేవుని కటాక్షాన్ని పొందుకోలేకపోతున్నాం? కాబట్టి దేవుని యొక్క కటాక్షము అనేది చాలా ముఖ్యం. చూడండి, ఆది కాండములో మనం చూడగలిగితే 30వ అధ్యాయం 13వ వచనములో లేయా అతన్ని భాగ్యవంతురాలు అని పిలుస్తారని, అందుకని తన కొడుకు పుట్టిన కొడుకు ఆషేరు అనగా భాగ్యవంతుడు అని పేరు పెడుతుంది. అయితే ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుంటే ఆయన గురించి మోషే గ్రంథకర్త ఓ చక్కటి మాట రాస్తూ ఇలా అంటున్నాడు. ఆషేరు అంట తన యొక్క సహోదరుల యొక్క, చూడండి, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువ ఆశీర్వదింపబడెను, అతడు తన సహోదరుల కంటే కటాక్షము నొందెను. కాబట్టి ఆషేరు భాగ్యవంతుడు అని పిలువబడ్డాడు. మన జీవితంలో కూడా పరిగి ఏరుకోవడం ఆత్మ సంబంధంగా దేవుని కటాక్షము పొందడమే. క్లుప్తంగా చెప్తాను, సమయం లేదు కనుక. రెండవది, ఈ యొక్క లేవీకాండం 23వ అధ్యాయం 22, 23, 24, అలాగే లేవీకాండం 19వ అధ్యాయం 9వ వచనం కాంచి 11, ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం 19వ వచనం, ఇవన్నీ ఏం చేపిస్తుందంటే పరిగంట పేదల ధాన్యం, ఇది పేదవాళ్ళ ధాన్యం అంట. అందుకనే ఆ పొలం కోసేవారు ఏం చేస్తారంటే పేదవాడిది పేదవాడికి ఇవ్వాలి అని ఆలోచన చొప్పున కొంత పరిగెను ఆ పేదవాళ్ళకి విడిచిపెడతారు. ఆ విడిచిపెట్టడం దశమ భాగానికి లేదా వారి త్యాగపూరితమైన భక్తిని సూచిస్తుంది. రెండవది, పరిగె దేన్ని చూపిస్తుందంటే నిజమైన భక్తి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఉంటుంది కదా, 21, 22 వచనాల్లో. నిజమైన భక్తి ఏంటి అంటే పేద విధవరాలును లేదా విధవరాలును కటాక్షించడమేనా. చూడండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. యాకోబు 26, 27 వచనాల్లో ఉంటుంది కదా, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన నిష్కలంకం భక్తి ఏదనగా దిక్కు లేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయే. కాబట్టి దిక్కులేని విధవరాళ్ళను పరామర్శించు విధముగా వారి కొరకు పరిగెను విడిచిపెట్టుట పేదల ధాన్యముగాను నిజమైన భక్తిని చూపిస్తుంది. ఆత్మ సంబంధమైన వ్యక్తి ప్రతివాడు కూడా బైబిల్ గ్రంథములో ధర్మశాస్త్రములో ఏదైతే లిఖించబడిందో దాన్ని చేయడము అక్కడ దైవభక్తిని చూపిస్తుంది. పరిగెను విడిచిపెట్టడం దైవభక్తిని చూపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక మూడోది మనం గమనించిన వారమైతే న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసుకుంటే ఇక్కడ పరిగ అనే దాన్ని దేనికి సూచనగా ఉంది అని మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయము 2వ వచనం, అందుకతడు మీరు చేసింది ఎక్కడా, నేను చేసింది ఎక్కడా, అబియేజరు ద్రాక్ష పండ్లు కోత కంటే ఎఫ్రాయిముల పరిగె మంచిది కాదా? దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఒరేబును జెయోబును మీ చేతికి అప్పగించెను, మీరు చేసినట్లు నేను చేయగలనా అని. ఇక్కడ గిద్యోను మనకు కనబడుతున్నాడు. ఈ చరిత్ర అంతా ఇప్పుడు మనకు చెప్పుకోవడానికి సమయం లేదు కనుక ఇక్కడ పరిగే దేవుని యొక్క బలాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ బలము అనే మాటను మీరు రాసుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. నాలుగవది మీకా గ్రంథము 7వ అధ్యాయము. మీకా గ్రంథము 7వ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో, వేసవికాలం పండ్లు ఏరుకున్న తరువాత, ద్రాక్ష పండ్లు పరిగె ఏరుకున్న తరువాత ఎలాగుండునో నా స్థితి అలా ఉండెను. ద్రాక్ష పండ్లు గెల ఒకటైనను లేకపోయెను, నా ప్రాణంకి ఇష్టమైన యొక్క క్రొత్త అంజూరు పండ్లైనను లేకపోయెను. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. చూడండి, ఇక్కడ యథార్థపరుడు కోసం వెతుకుతున్నట్లుగా మనం చూస్తాం. పరిగే యథార్థతను చూపిస్తుంది. ఒక ఆత్మ సంబంధమైనది మనం ఏమి ఎదుర్కోవాలంటే యథార్థత, దైవభక్తి, దేవుని బలము, దేవుని కటాక్షము. ఇక చివరిది యెషయా గ్రంథము 17వ అధ్యాయము. యెషయా గ్రంథం 17వ అధ్యాయము 4వ వచనం కానించి ఆ కింద వచనాలు చదువుతా. ఆ దినములో యాకోబు యొక్క ప్రభావము క్షీణించిపోవును, వాని క్రొవ్విన శరీరం కృషించిపోవును. చేను కొయ్యువాడు దండ్లు పట్టుకొనగా వాడి చెయ్యి వెనులకు కోయినట్లుండెను. రెఫాయిము లోయలో ఒకడు పరిగె ఏరుకున్నట్లుండెను. అయినను ఒలీవ చెట్లు దులపగా పైకొమ్మ చివరను 2-3 పండ్లు మిగిలి ఉండెను. అలాగే మనం చూసుకున్న వారమైతే ఫలభరితమైన చెట్లు రాలు కొమ్మలు ఉండు 3-4 పండ్లు మిగిలి ఉండెను. దానిలో పరిగే పండ్లున్నవని ఇశ్రాయేలు దేశపు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ పరిగే ఫలభరితము దీవెనను చూపిస్తుంది. ఫలము అనగా దీవెన మిగిలినట్లుగా పరిగె విడిచడం ద్వారా మిగులు దీవెన అనేది మనం చూస్తాం. కాబట్టి మనము 5 రకాలైన ఆశీర్వాదముల కొరకు ఏరుకోమని నయోమి అత్త రూతుకు చెప్పినట్లు పరిగే దేవుని కటాక్షము మనం ఏరుకోవాలి.
దేవుని కటాక్షం కోసం సంఘంలోనికి రావాలి. 2, నిజమైన భక్తి చేయడానికి సంఘంలోకి రావాలి. 3, దేవుని బలాన్ని సంపాదించుకోవడానికి సంఘంలో రావాలి. 4, యథార్థతను కలిగి ఉండడానికి సంఘంలోనికి రావాలి. 5, యెహోవా ధర్మశాస్త్రమును కీర్తన 1, 3, 4 వచనాల ప్రకారముగాను, ఇక్కడ మనం చదివిన వాక్యం ప్రకారముగాను ఫలభరితమైన దీవెనలు కలిగినట్లుగాను మనము దేవుని యొక్క సంఘంలోనికి, మందిరానికి రావాల్సిన వారమేను. కాబట్టి రూతు ఎలాగైతే పరిగె ఏరుకుంటుందో, నయోమి ఎలాగైతే ఏరుకోమని చెప్తుందో, నేటి ఆ సార్వత్రిక సంఘాల్లో మనము కూడా దేవుని మందిరంలో ఏరుకోవలసిన 5 రకాలైన అనుభవాలు మేము ముందు పెడుతున్నాను. అలాగే మనం కూడా క్రీస్తు ప్రభు ద్వారా వాటిని సంపాదించుకొని కలువరి సెలువు దేవుడు మనకిచ్చిన గొప్ప యోగ్యతను బట్టి ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.